నా తండ్రి దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు భయపడిన దేవుడు నాకు తోడై ఉన్నాడు అన్నాడు. స్తోత్రం చెప్పాలి, గమనించాలి. ఇంకొక మాట కూడా చదువు అబ్బాయి, 39వ అధ్యాయం 3వ వాక్యం, అదే ఆదికాండం. యెహోవా అతనికి తోడై ఉండెననియు, అతడు చేయునదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూసెను. వినాలి. ఇప్పుడు మనం ఇక్కడ చదువుకుంటూ వస్తున్నప్పుడు ఏ వ్యక్తి అయినా దీవించబడ్డాడు అంటే ఆ వ్యక్తికి దేవుడు తోడై ఉన్నాడని వారు గ్రహించారు, అన్ని జనులు గ్రహించారు. ఇప్పుడు గమనించండి మీరు, మీకు దేవుడు తోడై ఉండాలని ఎంతమంది కోరుకుంటున్నారు? దేవుడు తోడుంటే నువ్వు సఫలమవుతావు, విఫలమవ్వవు, అన్నిటిలో సక్సెస్ అవుతావు. ఏ విషయంలో కూడా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. దేవుడు తోడై ఉండాలి. దేవుడు తోడై ఉండాలంటే నేనేం చేయాలన్నా? ఆయన ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? ఎక్కడికి వెళ్ళి పట్టుకోవాలి దేవుణ్ణి? ఎలా పట్టుకోవాలి అని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడు ఒకప్పుడు మనుషులకు చాలా దూరంగా ఉన్నాడట. ఇప్పుడు తవులులాడి మనల్ని కనుగొననేమోనని మన మధ్యలోనే ఉన్నాడు ఆయన. కాకపోతే మనమే ఆయన చూడలేకపోతున్నాం. మీకు అర్థమవుతుందా? ఎందుకు చూడలేకపోతున్నామంటే యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగు చేసినందున ఈ సువార్త ప్రకాశం వారికి ప్రకాశింపకుండునట్లు ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రములు గుడ్డితనము కలుగు చేసినందున దేవుడు వారికి కనిపించకుండా పోయాడు. కానీ ఆయన మన మధ్యలోనే ఉన్నాడు. స్తోత్రం చెప్పాలి. మనతోనే ఉన్నాడు. నువ్వు కనుగొనాలి. ఎందుకు నువ్వు ఆయన కనుగొనలేకపోతున్నావు? ఎందుకు ఆయన చూడలేకపోతున్నావు? ఎందుకు? కారణం ఏమిటి? పాస్టర్ గారు నా కళ్ళు బాగానే కనిపిస్తాయి, ఈ మధ్యకాలంలో కొంచెం మసకలు వస్తే నేను కొంచెం ఏదో ఒక 1.5 ఎంతో ఉంటే ఆ మసకలు చూపించుకున్నాను, బాగానే ఉన్నాయి, నాకు బాగానే క్లియర్గా కనపడి దేవుడు కనపడట్లేదు అని అనుకోమాక. దేవుడు కనపడకపోవడానికి కారణం ఒక మాట ఆది కాండములోనే 3వ అధ్యాయము ఏమండి 8వ వాక్యంలో ఒక మాటను చూడండి త్వరగా. అమ్మా, చల్లపూట ఆదాము అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటకు రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనిరి. దాగుకొనిరి. వినాలి జాగ్రత్తగా.
దేవుని మాట ఉంది, దేవుడు వారి మధ్యలోనే ఉన్నారు, వారి దగ్గరే ఉన్నాడు, వారికి సమీపంగా ఉన్నాడు. వారు మాత్రం దూరం అయిపోయారు, జరిగి జరిగిపోతున్నారు. కారణం ఏమిటి చెప్పండి ఒకసారి మీరు ఆలోచించండి. దేవుడి దగ్గరికి ఎందుకు రాలేకపోతున్నారు? దేవుడు వారికి తోడు రావడానికి, దేవుడు వారి మధ్యలో ఉండడానికి, వారితో ఉండడానికి, వారితో మాట్లాడడానికి, వారితో కాపురం చేయడానికి, వారి ఇంట్లో నివసించడానికి వస్తే వీళ్ళు ఎందుకు దూరం అయిపోయారు? అక్కడే ఉన్నారు కదా, ఎందుకు దూరం అయ్యారంటే వారి మనస్సాక్షి దేవునికి దూరం చేస్తుంది. ఎందుకంటే దేవుని మాట వినవలసినటువంటి ఈడు మానవుడు సాతాను మాటకు లోబడిపోయాడు, దాన్ని నమ్మాడు. దేవుని వాక్యాన్ని నమ్మవలసిన వాడు సాతాను యొక్క అబద్ధ బోధన నమ్మాడు. నువ్వు ఈ పండు తింటే చనిపోతావు అని దేవుడు చెబితే సాతానుడు వచ్చి నువ్వు చావనే చావు, తిని చూడు అని చెబితే ఆడి మాట నమ్మారు. అప్పుడు భయము, అప్పుడే ప్రయాస, అప్పుడే సిగ్గు, అప్పుడే దరిద్రం, అప్పుడే రోగం, అప్పుడే శాపాన్ని అనుభవించవలసి వచ్చింది. ఈరోజును సత్యము నీకు అసత్యంగా చూపిస్తాడు సాతానుడు, అసత్యాన్ని సత్యంగా చూపిస్తాడు. నిజమైనటువంటి భక్తి చూడండి, మీరు కావాలంటే ఈ నిజమైన వాక్యం మీకు టేస్ట్ అనిపించదు, ఆరోగ్యకరమైన ఫుడ్ మీకు టేస్ట్ అనిపించదు, అనారోగ్యం కలిగించేది భలే టేస్ట్గా ఉంటుంది. అమ్మండిన పప్పుచారు, అమ్మండిన అన్నం టేస్ట్ అనిపించదు. మీరు బయటికి వెళ్ళి ఆ దుమ్ము ధూళి కలిపినటువంటి ఫ్రైడ్ రైస్ కొట్టి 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 అది ఇది వేసి వేసేస్తే ఫుడ్ పాయిజన్ అయినా నోటికి భలే రుచిగా ఉంటుంది. అవునా కాదా చెప్పరేంటయ్యా? అలాగుని దేవుని వాక్యమునకు వారు దూరమై, సత్యానికి దూరమై వారు దాగుకొనినందున వారంతటకు వారే దేవునికి దూరమయ్యారు, కానీ దేవుడు వారికి దూరం అవ్వలేదు. అవునా కాదా? ఇంకొక మాట చెబుతాను. చిన్న కుమారుడున్నాడు. ఆడు ఆస్తిని తండ్రి దగ్గర అడిగి వాడికి రావాల్సిన వాటా తీసుకున్నాడు. వాడు దూరదేశమునకి వెళ్ళిపోయాడట. ఆస్తి ఎప్పుడైతే వచ్చిందో, అంటే ఆరోగ్యం, ఆస్తి అంటే పాస్టర్ గారు నాకేం ఆస్తి ఉందండి, నేనేం దూరం వెళ్తానండి. దేవుడిచ్చిన ఆస్తి ఎంత అద్భుతమైన ఆస్తి చూడండి, మీరు ఆలోచించండి. ఒక 22-23 సంవత్సరాల కుర్రాడు అడుక్కుంటున్నాడట, అడుక్కు తింటున్నాడు. ఒక పెద్ద ఆయన, ఒక తలనరిసినటువంటి మేధావి ఆయన దగ్గరికి వచ్చి, బాబు ధర్మం చేయండి నాయన అన్నాడంట.
అరే ఎందుకు అడుక్కుంటున్నావు, ఏం లేదా నీ దగ్గర అన్నాడు. నా దగ్గర ఏముంది స్వామి అన్నాడు. ఒరే దేవుడిచ్చిన సంపద నీకు చాలా ఉందిరా, నువ్వెందుకు అడుక్కుంటున్నావు పిచ్చోడు అన్నాడట. ఏందంటే దేవుడు నాకు ఎంత అన్యాయం చేశాడు, నాకేముందంటే అడుక్కుంటే తప్ప అన్నాడు. సరే ఓ పని చేస్తావా, దేవుడు నీకేమి ఇవ్వలేదన్నావు కదా, ఓ కిడ్నీ ఎవరా 4 లక్షలు ఇస్తాను అన్నాడట. అమ్మో కిడ్నీయా, నేనేమన్నాడు. 5 ఇస్తానులే. ఆహా నేనేమను 10 లక్షలు ఇస్తాను రా, దాని కొరకు ఒక్క కిడ్నీ దొరికితే బాగుండు బ్రతుకుతాం అనుకున్నటువంటి వారు అన్నాడు. నేనేమన్నాడు. కిడ్నీ నేను 10 లక్షలు ఇస్తానంటే ఏమన్నావురా, 2 కిడ్నీలు ఎంతరా? 10 10 20 లక్షలు. గుండెకి ఎంత బేరం పెడతావు? నీ గుండె ఇస్తాను అంటే అర్జెంటుగా నీ గుండె ఆరోగ్యంగా ఉన్నట్లయితే 50 లక్షలు కాదు కోటి రూపాయలు ఇచ్చాడు కూడా ఉన్నాడు. ఒక 100 కోట్లు ఉన్నాడు, గుండె చెడిపోతే గుండె మార్చాలనుకుంటే కోటి రూపాయలు పెట్టి కొనుక్కోడండి పాస్టర్ గారు. కోటి రూపాయలు ఇస్తాను రా, అసలు నీ మెదడో దాన్ని ఎంత ఖరీదు కట్టాలిరా, నీ లివరో, అసలు నీ అవయవాలు. ఒక్క పన్ను పోతే ఒక ఆయన చెప్పాడు ఎంత అయిందంటే, అయ్యా పళ్ళకు 5 లక్షలు ఖర్చు పెట్టాను అన్నాడు ఒక ఆయన. పళ్ళకు 5 లక్షలు పెట్టాడంట, రిటైర్డ్ అయిన డబ్బులన్నీ దానికే పోయినాయి. ఒకడు అంటాడు, ఏంది బ్రదరు ఆ మధ్య నీకు జుట్టు ఏమి లేదు కదా, ఇప్పుడు బట్ట పూర్తిగా నున్నగా ఉండేది ఏంటంటే ఏరే దేశం వెళ్ళి నాటించుకొని వచ్చారంటే వాటికే 10 లక్షలు పోయినాయి అన్నాడు. జుట్టు నాటించుకోవడానికి. అసలు నీ జుట్టుకి ఎంత ఖరీదు ఒకసారి మీరు ఆలోచించండి, నీ పంటికి ఎంత ఖరీదు. ఈ ఆస్తి అంతా ఎవడిచ్చాడు? మీ జేజీ ఇచ్చాడా, దేవుడిచ్చాడా? ఏమనుకోవద్దు. ఎవరిచ్చారు? మా జేజీ అంటే తెలుసా? తాత, మా నాన్న వల్ల నాన్నిచ్చాడు, దేవుడిచ్చాడు. ఎవడబ్బ సొమ్మండిది? ఇది తీసుకొని, ఈ ఆస్తిని తీసుకొని వేషలతో వెళ్తాడు. ఇదే ఆస్తిని ఉపయోగించి ఇష్టానుసారంగా బ్రతుకుతాడు. చివరికి భ్రష్టుడైపోయాడు. తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి వస్త్రాలు లేవు, పరువు లేదు, మర్యాద లేదు, భ్రష్టుడైపోయాడు. ప్రియులారా, మీరు గమనించాలి. ఇలా నేను చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉన్నాయి. దేవునికి దూరమైనటువంటి వీరందరూ చనిపోయారు. దేవునికి దగ్గరైన యోసేపు బాగుపడ్డాడు, దేవునికి దగ్గరైనటువంటి మోషే దీవించబడ్డాడు, చరిత్రలో గొప్ప ఆశీర్వాదకరంగా బ్రతికారు. ఇప్పుడు చెప్పండి, నీ జీవితం, నీ ఆధ్యాత్మికమైన జీవితం కానివ్వండి, లేదా నీవు అన్ని విషయాల్లో కూడా జీవితాన్ని సక్సెస్ చేసుకోవాలంటే దేవుడు నీకు తోడై ఉండాలి. ఎలా నేను కనుగొనగలను పాస్టర్ గారు? ఆ దేవుడిని నేను ఎలా కనుగొనగలనంటే నేను రెండే రెండు విషయాలు చెబుతాను. ఒకటి, సువార్త నమ్ముట ద్వారా. అర్థమవుతుందా? ఇశ్రాయేలీలకు వచ్చినటువంటి వాగ్దాన వారసత్వంలో నీవు కూడా అదే వారసుడు అవుతావు. స్తోత్రం చెప్పాలి. ఇది చాలా వెర్రితనంగా ఉంటుంది. సువార్త నమ్మడం అంటే వెర్రితనం. కేవలం నమ్మకం ద్వారా నేను అంత గొప్పవాడిని అయిపోతానా అంటే అవుతావు. విశ్వాసం ఉంచుట ద్వారా అవుతావు. దేవుని నమ్మకం ఉంచుట దేని మందు? సువార్త. సువార్త అనగా పరమాత్ముడైనటువంటి దేవుడు నీ నా పాపముల నిమిత్తమై తన పాప శరీర ఆకారముతో ఈ లోకానికి వచ్చి తన పాపమందు మన పాపమునకు శిక్ష ఆయన శరీరమందు విధించుకున్నాడట. చేసింది మనం, శిక్ష విధించుకుంది ఆయన. అదే శిలువ మరణం, అదే శిలువలో చేసిన త్యాగం, అదే ఆ యజ్ఞం. ఆ యజ్ఞమునందు విశ్వాసం ఉంచాలి. కానీ లోకానికి అది వెర్రితనంగా ఉంది. ఆ వెర్రితనమే దేవుని పిల్లలకు శక్తి, అభిషేకం, రక్షణ. హల్లెలూయా చెప్పగలరా? దీన్ని నమ్ము. దీన్ని ఎందుకు నమ్ముతావు? దీన్ని ఎందుకు నమ్ముతావు? నమ్మకూడని వాటిని నమ్ముతావు. సువార్త నమ్మాలి. మరి నువ్వు నమ్మితే ఏం చేస్తావు? నిజంగా నీకు నమ్మకం వస్తే నువ్వు పాపివని గ్రహించి పశ్చాత్తాపడతావు. నువ్వు ఎప్పుడైతే పశ్చాత్తాపడ్డావో, నువ్వు ఎంతటి పాపివైనా ఆ చిన్న కుమారుణ్ణి ఎలాగూ దగ్గరకు తీసుకొని కౌగిలించుకొని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడో అంత చక్కగా ముద్దు పెట్టుకుంటాడు ఆయన. స్తోత్రం చెప్పగలవు. మీలో చాలామంది అనుకోవచ్చు, ఇంత దుర్మార్గుడినన్నా నేను, చాలా భ్రష్టుడిని నేను, మీకు తెలీదు, నా పోటోని కూడా క్షమిస్తాడా? నిన్ను చంపడు. నీ మీద ఆయన ప్రేమ ఇంకా తగ్గల. అసలు ఒక్క మాట చెప్పనా, నా మీద ఉన్న ప్రేమ కంటే దేవుడికి నీ మీద ఎక్కువైన ప్రేమ ఉంది. నిజం ఇది. నేను మిమ్మల్ని మభ్య పెట్టడానికి చెప్పలేదు. ఎందుకంటే నేను చస్తే నిత్య జీవానికి వెళ్ళిపోతాను, నువ్వు చనిపోతే నరకానికి వెళ్తావని నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎందుకో తెలుసా? నువ్వు ఇంకా అక్రమ సంబంధములో ఉన్నావు, ఇంకా నువ్వు పాపములో ఉన్నావు, ఇంకా నువ్వు తాగుడుకు బానిసయ్యావు, ఇంకా వ్యభిచారములో ఉన్నావు. నా ఓటోడు కూడా ఎలా పనికొస్తాడు దేవుడి కంటే? నువ్వు ఒక్క అడుగు ఒక్క అడుగు వాటికి దూరమై దేవునికి దగ్గరైతే నిన్ను ఆయన కౌగిలించుకుంటాడు. చూడండి, మీరు గమనించండి, కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వాక్యములో ఏముందంటే, తన కుమారుని సహవాసమునకు దేవుడు మిమ్మలను పిలిచెను అని రాయబడి ఉంటుంది. హల్లెలూయా. ఎవరి కొరకు పిలిచాడు? తన కుమారుని సహవాసానికి దేవుడు నిన్ను పిలిచాడట. దేవుడితో సహవాసం చేస్తావా? దేవునికి దగ్గర అవుతావా? నీ జీవితం సక్సెస్ అయినట్టే.
నేను అనుభవంతోనే చెబుతున్నానండి. నేను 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 ఫస్టు పరిశుద్ధుడిని కాదు. నా బాల్యంలో నేను ఎలా ఉన్నానో, నా బాల్యం నుండి నా తలంపులు చెడిపోయినాయి, నా ఊహలు చెడిపోయినాయి, నా క్రియలు చెడిపోయినాయి. ఆ దరిద్రమే నా జీవితానికి, నష్టానికి, శాపానికి కారణమేమో కానీ చివరికి అప్పులైపోయి మనశ్శాంతి లేకుండా చచ్చిపోదాం అనుకున్నాను. సెకండ్ షో సినిమాకి వెళ్ళొచ్చి మందు తాగుదాం అనుకున్న రాత్రి ప్రభు నాతో మాట్లాడి నన్ను బ్రతికించాడు. నా జీవితాన్ని, ఈ చిన్న జీవితాన్ని ప్రభు చేతిలో పెట్టుకున్నాను. నా ప్రభు నన్ను ప్రయోజనకరమైన వ్యక్తిగా మార్చాడే కానీ నిష్ప్రయోజనకరంగా నేను లేను. నేను ప్రయోజనకరంగానే ఉన్నాను కానీ నిష్ప్రయోజకుడును కాదు. నాకంటే నువ్వు చాలా మంచివాడివి, నాకంటే నువ్వు చాలా చదువుకున్నటువంటి వాడివి, నాకంటే నువ్వు మంచి బుద్ధిమంతుడివే. కానీ లోతుకెళ్ళే కొలది, లోతుకెళ్ళే కొలది ఇంకా భ్రష్టత్వంలో దిగిపోయేదానికంటే నువ్వు ఒక్కసారి సిలువ దగ్గరికి వస్తే, దేవుడు నీకు తోడై ఉంటే నీ జీవితం సక్సెస్ అవుతుంది. ఇచ్చి చూస్తావా? దేవునికి నీ జీవితాన్ని ఇచ్చి చూస్తావా అంటాను నేను. కుదరదా? తీరిక లేదా? నీ ఇష్టం, నీ ఇష్టం. ఈ రాత్రి ఆ చిన్న కుమారుడు వచ్చినట్టుగా రాగలిగితే, తండ్రి నేను నీకును పరలోకానికి వ్యతిరేకంగా పాపం చేశానన్నట్లు అని దేవుని దగ్గర పశ్చాత్తాపడినట్లయితే నీ జీవితాన్ని దేవుడు ఖచ్చితంగా మరలా తిరిగి నిలబెడతాడు సమాజంలో. నువ్వు సిగ్గుపడవు, నువ్వు సిగ్గుపడవు. నా మాటిను. దేవునితో సహవాసం చేస్తావా? దేవునితో చేయగలుగుతావా? ఈ రాత్రి దేవునితో ఒక ఒడంబడిక చేసుకుంటావా? ప్రభువా, నేను నీతో ఈ రోజు నుంచి నీ బిడ్డగా బ్రతుకుతాను, నీ సహవాసంలో ఉంటాను. అప్పుడు నీ జీవితం సక్సెస్ అవుతుంది. ఒకసారి హల్లెలూయా చెప్పగలవా?